స్థానిక పదమూడవ వార్డు తాడితోట ఎంజీ మార్కెట్ తూర్పు గేటు ఎన్వీఆర్ స్కూల్ వద్ద వేంచేసి ఉన్న వరసిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా మహా అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ హాజరై భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వేల మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రాయి అప్పన్న బాబు, నడిపల్లి త్రినాథరావు, నాలం బాబురావు, సుధాకర్, నీలం జ్యోతి బాబు, గ్రంథి సూర్యారావు, ఎస్బి శ్రీను, స్వామి భక్తులు, విరాళాలు ఇచ్చిన దాతలు పాల్గొన్నారు.
వాయిస్ ఇక్కడే ఇచ్చేస్తాను. మాట్లాడండి. ఈరోజు శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా తాడితోట శ్రీ ఎన్విఆర్ స్కూల్ వద్ద వేంచేసి ఉన్న సిద్ధి వినాయక ఆలయం దగ్గర మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథులుగా శ్రీ రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గన్నికృష్ణ గారు తదితర నాయకులు అన్నదానానికి ఇచ్చేసి ఆలయానికి స్వామివారి దర్శనం చేసుకొని ఒక భక్తులకి ప్రసాదం వితరణ చేసి వెళ్ళినారు. కావున వారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులకు, మరి విరాళాలు ఇస్తున్న స్వామివారి భక్తులకు వారికి పేరు పేరున ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా ఈ యొక్క ఆలయం మీద అలా నిత్యం అలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుమారు ఎంతమందికి పెట్టారండి వాళ్ళ అన్నదానం?
ఈరోజు ప్రతి ఏడాది కూడా సుమారుగా ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు మన భక్తులకి అన్న ప్రసాదం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా భక్తులు తండోపతండాలుగా వచ్చారు. ఐదు వేల మంది పైనే వచ్చి ఉంటారని మా అంచనా. మేము కూడా దానికి సిద్ధపడే ఈ యొక్క ప్రసాదాలు తయారు చేసాం. వారికి అన్ని విధాలుగా కూడా ప్రసాదం అందజేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆలయ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇలా వచ్చింది. లేడీస్ సపరేట్ లైన్ వచ్చిందమ్మా. లైన్ ఉంది. అందరూ దయచేసి లైన్లో రండి అమ్మా. మా దయచేసి లైన్లో రావాలి. సందర్భం అమ్మా ఎమ్మెల్యే గారికి కొద్దిగా ఎదురుకెళ్ళండి అమ్మా.
అమ్మా, ఆడవారికి ప్రత్యేక లైన్ ఉందమ్మా, ఆడవారికి ప్రత్యేకించి లైన్ ఉంది. మగవాళ్ళ దాంట్లో కలవద్దు. అక్కడ మీ ప్లేట్ కూడా ఎవరు దయచేసి అర్థం చేసుకోండి. ఎవరన్నా భక్తులు విరాళం ఇవ్వగలిసి ఉంటే ఉన్నారమ్మా, రాయించుకుని వారు మా కమిటీ మెంబర్లు ఆలయం పక్కనే ఉన్నారమ్మా, విరాళం ఇచ్చి కోరుతున్నాం.
ప్రసాదమ్మా అప్పన్న.
అమ్మా, ప్లేట్లు, వాటర్ ప్యాకెట్లు డస్ట్ బిన్లు ఉన్నాయమ్మా, డస్ట్ బిన్ లో మాత్రమే వేయండి. చేతులు కడుక్కోవడానికి సపరేట్ గా వాటర్ ఉంది, వాటర్ తీసుకోవాలి. యంగ్ డైనమిక్ హీరో కార్యక్రమానికి ఇచ్చేశారు కాబట్టి అన్నయ్య గారికి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు అన్నయ్య యంగ్ డైనమిక్ హీరో కార్యక్రమానికి ఇచ్చేశారు. మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు అన్నయ్య యంగ్ డైనమిక్ హీరో అత్యంత భారీ మెజార్టీతో గెలుపొంది మన రాజమండ్రి ఎమ్మెల్యేగా రాజమండ్రి పంపించారు కాబట్టి కార్యక్రమానికి ఇచ్చేశారు కాబట్టి.